ఫ్రెండ్స్, మీ జీవితంలో తరచూ వివాహం కాలేదు, కొంతమందికి అయితే సంతానం కలగట్లేదు, సంపద నిలవట్లేదు, ఎంత చేసినా అదృష్టం కలిసి రావట్లేదు, ఇటువంటి సమస్యలతో ఏమైనా ఇబ్బంది పడుతున్నారా? ఏమైనా చదువు ఆర్థిక ఇబ్బందులు అయితే మీరు తరచూ వేధిస్తుందా? చెప్పలేనంత అనారోగ్యం ఏదైనా తరచూ హింస పెడతా ఉందా? ఇటువంటి సమస్యలకి గురు భగవానుడి యొక్క ఉచ్చ నీచ స్థితుల గురించి ఇవాళ వీడియోలో అయితే తెలుసుకుందాం. పదండి, ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. లాస్ట్ వీడియోలో మనం చంద్రగ్రహం గురించి తెలుసుకున్నాము, ఇప్పుడు గురుగ్రహం గురించి అయితే తెలుసుకుందాం. గురుగ్రహం వచ్చేసి సాధారణంగానే శుభ సూచకం, శుభగ్రహం అన్నమాట. గురువు నవగ్రహాల్లోనే శుభగ్రహం ఏదంటే గురుగ్రహం అన్నమాట. శుభగ్రహం అంటే గురుగ్రహం వచ్చి సాధారణంగానే సంపదకి, అదృష్టానికి, సంతానం కలగాలన్నా, వివాహం కావాలన్నా గురుగ్రహం యొక్క ఆశీర్వాదము మనకి ఉండాలి. గురు ఇవన్నీ కూడా గురుగ్రహం ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు అన్ని అనుకూలంగా జరుగుతుంది. ఎవరి లైఫ్లో అయితే ఆయన ఉచ్చ స్థితిలో ఉన్నారో వాళ్ళకి అన్నీ అనుకూలంగా జరుగుతుంది. సాధారణంగా ధనుర్రాశికి గురుగ్రహం ఎప్పుడూ ఆశీర్వాదంతోనే ఉంటారనమాట. అంతేకాకుండా ఈ గురుగ్రహం నీచ స్థితిలో ఉన్నప్పుడు అనేకమైన ఆర్థిక సమస్యలు, ఉన్నట్టుండి ఆస్తి కోల్పోవడం, ధన నష్టం, ఆస్తి నష్టం, ఇంకా అనారోగ్యం. అనారోగ్యం అంటే మనం తరచూ షుగరు, బీపీ ఉంటాయి, అవి సహజం, అవి కాదు. ఉన్నట్టుండి పెద్దగా రోజు రావడం, ఉన్నట్టుండి కడుపులో గడ్డలు వచ్చినాయి, క్యాన్సర్ వచ్చింది, అది వచ్చింది, ఇది అది చెప్తూ ఉంటారు. పెద్ద అనారోగ్యం ఉన్నట్టుండి సడన్గా రావడం, మనకి ఎప్పటి నుంచో ఉన్నది కాదు, సూచకం లేకుండా రావడం, ఇటువంటి అనారోగ్యాలు రావడం, ఇవన్నీ గురువు యొక్క చూపు తగిలి తక్కువైనప్పుడు మనకి జీవితంలో ఎదురవుతాయి అన్నమాట. సాధారణంగా నాలుగు, ఏడు, పది స్థానంలో గురుడు ఉన్నాడంటే వాళ్ళకి ధనలాభమే ధనలాభం, పట్టిందల్లా బంగారం, ఎక్కడ ఏ బిజినెస్ చేసినా లక్ సూపర్, ఓ అలా పైకి ఎదుగుతూ వస్తూ ఉంటారు దినదినప్రాయంగా. వాళ్ళకి అటువంటి వాళ్ళ సమస్యలు వివాహం కానీ వెంట వెంటనే అనుకున్న ఎవరిని అనుకున్న వాళ్ళకి వాళ్ళు ఇష్టపడినట్టుగా వివాహం జరుగుతుంది, సంతానం వెంట వెంటనే జరుగు కలుగుతుందన్నమాట. అంతేకాకుండా తెలివికి మనం తెలివి బాగుండాలి, చదువు బాగుండాలి, ఆధ్యాత్మికంగా మంచిగా ఆలోచించాలి, ఒక యాక్టివ్ మైండ్తో మనం మాట్లాడుతున్నామంటే ఒక పాజిటివ్ మైండ్తో ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలంటే బాగుందానంటే అది గురుగ్రహం యొక్క ఆశీర్వాదం ఉండాలన్నమాట. లగ్న స్థానంలో గురువు యొక్క ఆశీర్వాదము చాలా ముఖ్యమైన. నాలుగు, ఏడు, పది స్థానంలో గురుడు ఉంటే మనకి ధనమే ధనం అన్నమాట. ఇంకా గురువు యొక్క దో దో కొంతమందికి చాలామందికి జన్మరాశిలో గురుదోషంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు గురు శ్లోకం చదువుకోవాలి. దినం చదువుకుంటే చాలా మంచిది. దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిధౌ బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఈ శ్లోకము రోజు చదువుకుంటే వాళ్ళకి గురుగ్రహ ఆశీర్వాదం దొరుకుతుంది. ఇంకా గురువు అనేది ఏం చెప్పండి, మనం మన గురువు దేవగురువు మనము గురువుతో సమంగా చూస్తాం. మన గురువు అంటే మన విద్యను నేర్పేవారు, మనలోని అజ్ఞానాన్ని చీకటిని తొలగించి జ్ఞానాన్ని రేపేదే గురువు యొక్క గొప్పతనం కదా. మనం చదువులో చదువు చదువు కావచ్చు, డ్యాన్స్ కావచ్చు, విద్య కావచ్చు, ఇంకేదైనా విద్యలో మనం ఒక గురువు దగ్గర నేర్చుకుంటున్నాము అంటే ఆ గురువుని మనము సేవించడము గురుదోషము పోతుంది. గురువు గురు గురుదోషం పోవాలంటే గురువుని సేవించాలన్నమాట. అది ఏ గురువైనా కావచ్చు, ఏ రంగమైనా కావచ్చు అనమాట. ఇంకా ఆధ్యాత్మిక ఉన్నతికి మనము గురువు చాలా హెల్ప్ చేస్తారనమాట. గురువారం రోజున మహావిష్ణువుని కానీ పూజిస్తే అత్యంత విశేషము, గురు భగవానికి అంత శుభప్రదం అనమాట. ఇంకా చెప్పాలంటే గురు ఇంకా గురు దోషం పోవాలంటే చాలామంది చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. గురువారం రోజున నియమనిష్టలతో ఉపవాసం ఉండి విష్ణువుని పూజించి పసుపు రంగు వస్త్రము ధరించి మీరు ఇతరులకు ఏమైనా వస్త్రాలు దానం చేయండి. ఇంకా కావాలంటే చదువుకునే పిల్లలకి, లేని వాళ్ళకి పుస్తకాలు తీసివ్వండి, పెన్నులు తీసి, ఇటువంటివి చేస్తే గురువు యొక్క కోపం పోయి మనకి పాజిటివ్గా మారి మనకు అన్నీ మన పట్నం అన్నీ బంగారంలా మారేలా గురువు అయితే చేస్తాడనమాట. ఇంకా దానం చేయొచ్చు, శనగలు, పసుపు, బెల్లము, పుస్తకాలు ఇవన్నీ దానం చేస్తాము కూడా మనకి గురువు యొక్క దోషము పోతుందన్నమాట. ఇంకా మనం పసుపు రంగు ఉంగరం, పుష్యరాగం రాయి ఇవన్నీ ఉంటారు కదా మీరు, అవి ధరించడం వల్ల గురు బలం అయితే పెరుగుతుంది అన్నమాట జాతకరీత్యా. ఓకేనా? ఇంకా మనము గురు దోషం పోవాలి, మనకి ఇటువంటి పరిహారం ఇంట్లోనే చేయాలి, ఎక్కడికైనా క్షేత్రంలో వెళ్ళి చేసుకోవాలి. మనకి ఏదైనా పురోహితుని దగ్గర చేసుకుంటే మనకు తృప్తి కలుగుతుంది అని మీరు అనుకుంటే కాశీ వెళ్ళండి, శ్రీశైలం వెళ్ళండి, ఇక్కడంతా గురుక్షేత్రాలు ఉన్నాయి, మీకు ఈ పరిహారం అంతా చేస్తారు. ఇంకా తమిళనాడు సైడ్ వెళ్ళారంటే కూడా అక్కడ మీకు ఇటువంటి పరిహారాన్ని చేస్తారనమాట. గురువారం రోజు గురు నవగ్రహం గుడిలో గురు గురువు సన్నిధి ముందు పదహారు ఒత్తులు ఆవు ఆ ప్రమిదలు పదహారు ఒత్తులు వేసి స్వచ్ఛమైన ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి ఇలా శనగలు దానం చేశారంటే దోషము పోతుందన్నమాట. గురువుని మనము గురువు రూపంలో సేవించాలన్నమాట. ఇంకా ఇది కూడా చాలేదు ఈ అనుకుంటే ప్రతి నిత్యము గురు శ్లోకం అయితే చదువుకోండి. ఆటోమేటిక్గా కొద్ది కొద్దిగా దినదిన ప్రమద్దభాయంగా గురువు ఆశీర్వాదం అయితే మీకు వస్తుంది. ఇప్పుడు అర్థమైంది కదా, గురువు మనకి శుభ సూచకము, సంపద, మనకి అదృష్టము, సంతానము, వివాహం ఇవన్నీ కలిసి రావాలంటే గురుదేవుని ఆశీర్వాదము ఉండాలి. అవి పోవాలంటే గురువారం నాడు విష్ణువుని పూజించాలి. గురువు గురువు విగ్రహం ముందు పదహారు ఒత్తులు ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి గురు భగవాన్ని వేడుకొని శనగలు దానం చేస్తే పోతుంది. ఇంకా పసుపు వస్త్రం దానం చేయొచ్చు, పసుపు దానం చేయొచ్చు, బెల్లం దానం చేయొచ్చు, ఇవన్నీ చేయమచ్చ. ఇంకా పుష్యరాగం మనము ఉంగరంగా ధరించి ఆభరణంగా వేసుకుంటే మనకి అతని గురు భగవాని ఆశీర్వాదం అయితే దొరుకుతుంది. ఇంకా సా సాక్షాత్తు గురువుని సేవించడం చా ముఖ్యమైన విషయం ఏంటంటే గురువుని ఆశీర్వాదం పొందడం. ఏ గురువైనా కావచ్చు, మీరు విద్య నేర్చుకునే గురువు స్కూల్ కావచ్చు, కాలేజీ కావచ్చు, ఇంకా డ్యాన్స్ చేసుకునే వాళ్ళు, ఇంకా వాళ్ళ వాళ్ళ గురువులు ఉంటారు కదా, మీ గురువుని మీరు తృప్తిగా సేవించండి. గురువుని సేవించారంటే గురువుదేవుని ఆశీర్వాదం. చెప్తారు కదా, మాతా పిత గురువు దైవం దైవంతో సమానమని. వీళ్ళ ముగ్గురిని సేవించడం, ఆ గురువుని సేవించడం, దేవుని సేవించడం ఒక్కటే అనమాట. అది మీరు చెయ్యండి. పురాణ కథలో ఒక కథ ఒకటి చెప్తాను చూడండి. గురుదేవుడి చూపుకి అంత మహిమ ఉందన్నమాట. ఒక పురాణప్పుడు నారదుల మహర్షులు చెప్తారు, గురు భగవానుడికి ఒక కూతురు ఉంటుంది, వివాహ వయస్కురాలు ఉంటుంది. ఆ అమ్మాయి అయితే పక్క ఊరు యువరాజుని అయితే ఇష్టపడుతుందనమాట. నారద మహర్షి వెళ్ళి, నీ గురు భగవానుడా నీ కూతురు ఇట్లా ఇష్టపడుతుంది అంటారు. వెంటనే కంగారు పడిపోతాడు గురు భగవానుడు. ఎందుకు? గురు వాళ్ళ కూతురికైతే కలత్ర దోషం ఉంటుందన్నమాట. కలత్ర దోషం ఉంటే భర్త వెంటనే చనిపోతారు మొదటి రాత్రే. దానికి భయపడి అయ్యో వివాహం అవుతుందా అని భయపడుతూ ఉంటారు. వెంటనే వాళ్ళిద్దరిని పిలిచి హెచ్చరిస్తారు, వివాహం వద్దు, నా కూతుర్ని చేసుకోవద్దు, నా కూతురు జ్యోతంలో కల కలత్ర దోషకం ఉంది, దయచేసి వద్దు అంటారు. వెంటనే ఆ యువరాజు అంటారు, నాకు కలత్ర దోషం ఉన్నా పర్వాలేదు, నేను ఒక్కరోజు బతికినా పర్వాలేదు, నేను నా యువరాణి నీ కూతుర్నే నా యువరాణిగా భావిస్తాను, తననే నేను చేసుకుంటాను అంటారు. సరే, చేసేదేం లేకుండా ఒప్పుకుంటారు. కానీ సందిగ్ధంగానే భయపడుతూ ఉంటాడు. నారదుడైతే సలహా ఇస్తాడు, ఎందుకు భయపడతావు, జగన్మాత ఆది ఆదిపరాశక్తి గుళ్ళో వెళ్ళి పెళ్లి చేస్తాము, ఒక రాత్రంతా వాళ్ళని అక్కడ ఉంచుతాము, మొదటి రాత్రి కదా అతని భర్త చనిపోతాడనుంది, మొదటి రాత్రి గడిచి సూర్యోదయం వచ్చేస్తే గండం పోయినట్టే కదా అని అంటాడనమాట. వెంటనే వెళ్ళి వాళ్ళిద్దరికీ ఆ అమ్మవారి సన్నిధిలో పెళ్లి చేసేసి రాత్రంతా ఆడే వండిస్తారు. నువ్వు కూడా అక్కడే ఉండు, యువ దంపతులు కదా, ఏ పొరపాటు జరగకుండా చూసుకొని చెప్ చెప్తే చెప్తారు. రాత్రంతా ఇద్దరు కూర్చొని ఇటువైపు కూతురు అల్లుడు కూర్చొని పూజ చేస్తూ ఉంటాడు అమ్మవారిని. గురువు అయితే ఒక మూలలో కూర్చొని ఆ సన్నిధిని, అమ్మవారి సన్నిధిని ఇలాగే చూస్తూ ఉంటారనమాట. అర్ధరాత్రి సమయంలో ఒక చిరుతపులి అయితే గుళ్ళోకి ఎంటర్ అవుతుంది. ఆ అల్లుడిని ఎప్పుడు పీకే కొరికేవాలా అన్న నెపంతోనే వస్తుందన్నమాట. ఎందుకంటే అతనికి ప్రాణగండం ఉంది, కూతురు యొక్క కలత్ర దోషం అల్లుడికి కొడుతుంది కదా, అతన్ని కొరికేయాలనే ఉద్దేశంతోనే వస్తుంది. కానీ గురువు చూపు ఇలాగే ఆ చిరుత పులి మీదే చూస్తూనే ఉంటాడు కాబట్టి ఏం చేసేదేం లేకుండా కాసేపటికి అది దేనికి వచ్చిందో అన్న ఉద్దేశాన్ని మర్చిపోయి అమ్మవారి పాదాల దగ్గర వెళ్ళి పడుకునేస్తుంది. కరెక్ట్గా సూర్యోదయం అయ్యే టైంకి లేచి బయటకు వచ్చేస్తుంది. సూర్యోదయం కూడా అయిపోతుంది. అల్లుడికి పట్టిన గండం పా కూతురు దో జాతకంలో దోషము పోతుంది, అల్లుడికున్న గండము పోతుందన్నమాట. ఇలా బయటకు వచ్చేసి అమ్మయ్య నా కూతురికి ఇంకా ప్రాణ ఏ గ్ర ఈ ఇబ్బంది లేదు, సంతోషంగా ఉంటారు నా కూతురు అల్లుడు అని అనుకుంటారు. బయటికి రాగానే నారదుడు చెప్తాడు, నీ చూపు తగిలే కదా ఇంతటి గండం తగ్గించుకునింది, ఏమంటున్నావు నారద మహర్షి అని అడుగుతాడనమాట గురు భగవానుడు. ఏమీ లేదు, ఈ ఎన్ని దోషాలున్నా నీ యొక్క గురువు యొక్క చూపు తగిలితే నీ యొక్క నీ శక్తి నీకు తెలియదు, నీ చూపుకి అంత మహిమ ఉంది అని చెప్తారనమాట. అంటే అంతటి మహిమ గల పురా అంత కథనే ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, గురువు మన జాతకంలో మన జీవితంలో ఒక ఒక స్టేజ్ నుంచి ఒక స్టేజ్ దాటాలంటే గురుదేవుని యొక్క ఆశీర్వాదం ఉండాలన్నమాట. అది మీరు ప్రాక్టికల్గానే చూడండి, దైవాత్మకంగానే ప్రాక్టికల్గా మన చదువు నేర్పి విద్యను మనం ఒక స్టేజ్ నుంచి ఇంకో చేసేది ఎవరు? గురువే కదా. అటువంటిదే మన రియల్ లైఫ్లో కూడా మన ఆధ్యాత్మికంగా చూసినామంటే మనం వివాహం, సంతానం ఇవన్నీ స్టెప్ బై స్టెప్ సంపద నిలవాలి, ఆస్తి చేపట్టాలి, తర్వాతి తరం బాగుండాలి అని కోరుకుంటే మనము గురుదేవుని ఆశీర్వాదం ఉండాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్కి మా ఛానల్ని రెగ్యులర్గా వాచ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. శుభం భూయాత్.